Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ఈరోజు ఐష్ పాపకి సిక్స్ వీక్స్ టీకా వేపిస్తున్నాము. టీకా వేయించినంత వరకు ఓకే. టీకా వేయించిన తర్వాత వాళ్ళ నొప్పికి ఏడుస్తారు కదా, నేనైతే అస్సలు చూడలేను. ఈరోజు ఇంకా ఎవ్వరూ లేరు ఇంట్లో, నేను, మయాంష్, ఐష్ పాప ముగ్గురమే ఉన్నాము. మా వారు వచ్చి టీకా వేయించేసి తన వర్క్కి తను వెళ్ళిపోతారు. అసలు ఈరోజు అంతా ఎట్లా హ్యాండిల్ చేస్తాను, ఐ ఐష్ పాప ఏడుస్తూనే ఉంటుంది, ఎట్లా చూసుకుంటాను అనేది అయితే అస్సలు తెలియదు. సో టీకా వేయించడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఎక్కడ వేయిస్తున్నాను అంటే గవర్నమెంట్లో వేయిస్తున్నాను. చాలామంది గవర్నమెంట్ టీకాస్ బాగుంటున్నాయి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పి ఈసారి గవర్నమెంట్లో వేపిద్దాము అనుకున్నాము. అండ్ ప్రైవేట్లో కూడా టీకాస్ చాలా కాస్ట్లీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మన రీసెంట్గా మేము వెళ్ళి కనుక్కున్నాము. ఐష్ పాప ఎక్కడైతే పుట్టిందో అక్కడికి వెళ్ళి కనుక్కుంటే ఎయిట్ ఫైవ్ చెప్పారనమాట. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు టీకాకి. ఇక్కడ మాకు నియర్ బై హాస్పిటల్లో కనుక్కుంటే టీకా వచ్చేసి ఒక దగ్గర వచ్చేసి టెన్ కే చెప్పారనమాట. సో ఒక ఒకసారి కంటే మనం వేపియగలుగుతాం పదివేలు పెట్టి. అదే రిపీటెడ్గా ఇప్పుడు సిక్స్ వీక్స్ ఒకసారి ఉంది, నెక్స్ట్ టెన్త్ వీక్కి ఒకసారి ఉందన్నమాట టీకా. రెండు సార్లకి వేయించేసరికి మనకు అక్కడికి ఇరవై ఐదు వేలు అయిపోతాయి. టెన్త్ టీకా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఏదైతే వేపిద్దామో అవన్నీ కొంచెం తగ్గుతూ వస్తాయంట టీకాస్ అమౌంట్ అనేది. ఇప్పుడు సిక్స్ వీక్స్కి టెన్త్ వీక్ టెన్త్ వీక్కి మాత్రం కాస్ట్లీ ఉంటాయని చెప్పేసి అన్నారు. So two months one month గ్యాప్లోనే ten ten thousand twenty thousand అక్కడే అయిపోతుంది కదా అని చెప్పేసి చూద్దాము ఇంకెక్కడైనా కనుక్కుందాము అని అనుకునే అనుకుంటూ ఉన్నాను. దాంట్లో వేరే వాళ్ళు మా వారి దగ్గర ఒక అతను గవర్నమెంట్లో వేయించారంట వాళ్ళ పాపకి, చాలా బాగుందంట. అండ్ చాలామంది కూడా నాకు సజెస్ట్ చేసింది ఏంటి అంటే గవర్నమెంట్ వ్యాక్సినేషన్స్ బాగుంటాయి అని చెప్పేసి. నేను డాక్టర్ని కూడా అడిగాను అనమాట. డాక్టర్ ఎక్కడైతే నేను పాపకి టీకా వేయించాలనుకున్నానో ఆ డాక్టర్ని కూడా నేను కన్సల్ట్ చేశాను. ప్రైవేట్ వ్యాక్సిన్స్ వేసి వేపియాలా గవర్నమెంట్ వేపియాలా అంటే తను ఏం చెప్పారంటే రెండు కూడా ఈక్ సేమ్ ఉంటాయి, మెయిన్లీ గవర్నమెంట్ వ్యాక్సినేషన్స్ బాగుంటాయి అని చెప్పేసి అక్కడ వర్కర్స్ చెప్పారనమాట. సో చూద్దాము అని చెప్పి నేను ఒక గవర్నమెంట్ వ్యాక్సినేషన్ వేయించుకుని ఒక ఇద్దరు ముగ్గురిని కనుక్కుంటే గవర్నమెంట్ వ్యాక్సినేషన్స్ బాగుంటాయి అని చెప్పేసి అన్నారు. మయానికి మొత్తం ప్రైవేటే వేయించాము. మయానికి యాక్చువల్గా మిడిల్లో ఆపేసామన్నమాట, కంటిన్యూ వేయించలేదు. సో ఐష్ పాప కన్నా కంటిన్యూగా వేయించాలి అని అయితే ఫిక్స్ అయిపోయాను. సో మాకు దగ్గర నియర్ బై ఉన్న ఆశా వర్కర్ని కనుక్కుంటే తనని పర్టికులర్గా అన్ని డీటెయిలింగ్గా కనుక్కుంటే తను సేఫ్గా వేపిస్తాను అని చెప్పేసి అన్నారనమాట. మాకు నియర్ బైయే ఉంది అది, జస్ట్ కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట. సో వేపిద్దాము అని చెప్పేసి ఇంకా తను ఆ అక్క మంచిగా ఏమంటారు ఆ అక్క మంచిగా మాట్లాడి మంచిగా వేపిస్తాను, ఆయన ఏం భయపడద్దు, గవర్నమెంట్ వ్యాక్సినేషన్ సేఫ్ అని చెప్పేసిన తర్వాత అట్లా చాలా మందిని కనుక్కున్న తర్వాత మా ఫ్యామిలీలో ఎవరైనా వేయించారా అట్లా కనుక్కున్న తర్వాత ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట గవర్నమెంట్ వ్యాక్సినేషన్ వేపిద్దాము అని చెప్పేసి. సో ఈరోజు ఫస్ట్ గవర్నమెంట్ ఫస్ట్ టైం నేను గవర్నమెంట్ నుంచి ఒక ఏమంటారు గవర్నమెంట్ దీనికి వెళ్ళడమే నేను ఫస్ట్ టైం అనమాట. ఇప్పటి వరకు నేను అసలు ఏది లేదు, అది కూడా ఫస్ట్ టైం ఐష్ పాప మీదకి వెళ్తున్నాము. తను చాలా స్ట్రాంగ్ గర్ల్, నాకు తెలిసి చాలా చాలా స్ట్రాంగ్ గర్ల్ ఐష్ పాప అయితే. ఎందుకు స్ట్రాంగ్ గర్ల్ అని నేను అప్కమింగ్లో మీతోటి షేర్ చేస్తూనే ఉంటాను. బట్ ఐష్ పాప అయితే చాలా ఫైటర్ అనమాట. సో తన మీద నాకు గుడ్డి నమ్మకంతో వేపిస్తున్నాను గవర్నమెంట్లో. గవర్నమెంట్ అండ్ గవర్నమెంట్ కూడా బాగుంటాయి. గవర్నమెంట్ వ్యాక్సినేషనే హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ గవర్నమెంట్ వ్యాక్సినేషన్సే సేఫ్. కానీ మనకు ఒక అపోహ ఉంటుంది కదా, గవర్నమెంట్ వ్యాక్సినేషన్స్ సేఫ్, కానీ వేసే వాళ్ళు ఎలా వేస్తారో, సరిగ్గా టేక్ కేర్ చేసుకొని వేస్తారా లేదా, ఎలా పడితే అలా వేస్తారు, అండ్ ఎక్స్పైర్ అయిపోయిన డేట్లు చూస్తారా, ఇలా ఇలాంటివన్నీ మనకు ఒక అపోహ ఉంటుంది కదా, దానివల్ల మనం గవర్నమెంట్కి వెళ్ళామన్నమాట. బట్ గవర్నమెంట్ వ్యాక్సినేషన్సే సేఫ్. సో ఫైనలీ ఈరోజు వెళ్తున్నాం అనమాట వేయించడానికి. బ్లాగ్ మొత్తం కంటిన్యూ చేస్తాను, మొత్తం స్టిల్ ఎండ్ వరకు చూడండి, మర్చిపోవద్దు, ఓకేనా?
మాకు దగ్గరలో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళేదాకా ఒక టెన్షన్ ఉంది. ఈరోజు స్లాట్ ఉంది కదా, మా నాకు ఒక్కదానికే ఇచ్చారనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఐష్ పాప లాంటి పిల్లలు ఇంకా చాలామంది ఉన్నారు. అక్కడ వాళ్ళ పేరెంట్స్ని మీరు ఇది ఫస్ట్ టైమా, ఎంతమంది ఏమైనా వేయించారని అడిగిన తర్వాత వాళ్ళ దగ్గర కనుక్కున్న తర్వాత కొంచెం రిలీఫ్గా అనిపించింది. ఎందుకంటే చాలామంది పిల్లలే వచ్చారనమాట ఆ రోజు టీకాకి. కానీ ఐష్ పాపకి వేపించడం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్గా ఉంది, ఎట్లా వేస్తారో ఏంటో అనుకున్నాను. కానీ టీకా వేసిన ఆమె మాత్రం చాలా బాగా వేసింది. చాలా సీనియర్ అనుకుంటా, నొప్పి లేకుండా విత్ ఇన్ సెకండ్స్లో వేసేసింది.
ఏం నా ఫేస్ ఇట్లుందని చూసిన ఇప్పటిదాకా ఏడ్చి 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 పాపం ఇప్పుడే పడుకుంది. ఉయ్యాల్లో పడుకోబెట్టాను, అదైతే ఊపుతూ ఉంటుంది కదా కంటిన్యూగా, అట్లీస్ట్ నిద్రపోతుంది అని చెప్తున్నా. మళ్ళీ ఎంతసేపట్లో లెగుస్తుందో తెలియదు. వాళ్ళని ఎత్తుకోవడమేమో కానీ టీకా వేసిన తర్వాత వాళ్ళ బాధ అయితే అస్సలు చూడలేను నేనైతే. ఎట్లా పడుకుంది చూడండి, క్యూట్గా పడుకుంది కదా. సో టీకా పుట్టగానే వేసినవి అయితే ఇవి అనమాట. పుట్టగానే వేశారు బర్త్ది. తర్వాత ట్వంటీ ఈరోజు వేసినవి అయితే ఇవి అనమాట. ఈ టీకాలు ఈరోజు వేశారు. దీంట్లో అన్నీ కూడా వేశారు. ఇది ఒక్కటి ఉంది కదా, ఇది డ్యూ పెట్టారనమాట, వాళ్ళ దగ్గర లేదు, డ్యూ పెట్టారు. మిగతావన్నీ ఇచ్చారు. ఇది నెక్స్ట్ వీక్ వేస్తారనమాట. నెక్స్ట్ టీకా వచ్చేసి ట్వంటీ సిక్స్ సెవెంత్ మంత్లో టెన్త్ వీక్ది ఇవన్నీ కూడా వేస్తారేమో. సో ప్రస్తుతానికైతే ఇవి ఇప్పించారంట. ఇది బేబీ వ్యాక్సినేషన్ రికార్డ్ ఉంటుంది కదా, హాస్పిటల్లో డెలివరీ అవ్వగానే ఇట్లాంటి మనది ఒక ఫైల్ ఇస్తారు కదా, ఆ ఫైల్ని బట్టి మనం ఎప్పుడు ఏ టైంలో ఎలా వేయించాలి అనేది టీకా దీంట్లో అన్ని క్యాల్కులేట్ ఉంటుంది. సో వాళ్ళు వేసిన డేట్ ప్రకారం మనకి ఇక్కడ టీకా వేస్తారనమాట. ఇది టెన్త్ వీక్, అంటే బేబీకి టెన్ వీక్స్ వచ్చినప్పుడు ఈ టీకా వేయాలి. ప్రస్తుతానికి ఐష్ పాపకి six weeks, six weeks twenty ఫిఫ్త్కే వేయించాలి. కానీ నాకు ఆశా వర్కర్ దొరకడం డిలే అవ్వడం వల్ల నేను ట్వంటీ ఎయిత్కి ఇప్పించాను. ఏ డేట్న ఇంజక్షన్ వేస్తున్నారో పర్టికులర్గా ఇక్కడ కూడా ఏమంటారు నోట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ వాళ్ళు ఇప్పుడు ఇవన్నీ కూడా ఇస్తే ఓకే ఇలా పెడతారు. ఒకవేళ దీంట్లో ఏదన్నా మిస్ అయినట్టు అనిపిస్తే ఇలా రాసి ఇక్కడ డ్యూ అని ఉంది కదా, ఇలా పెడతారు. పర్టికులర్గా ప్రతిదీ నోట్ చేసుకొని పెట్టుకోండి. ఒకవేళ మీరు ఎక్కడ వేయించినా కూడా ప్రతిదీ వాళ్ళకి డీటెయిలింగ్ అడగండి, నోట్ చేసి పెట్టండి, మాకు నోట్ ఇవ్వండి అని చెప్పేసి. ఎందుకంటే వీటిలో టీకాల దాంట్లో అస్సలు మిస్యూస్ కానీ కన్ఫ్యూజ్ అవ్వడం కానీ అస్సలు జరగకూడదు అనమాట. సో ఇట్లా పర్టికులర్గా ఇలాంటి ఒక ఫైల్ అనేది మెయింటైన్ చేయాలి బేబీస్కి.
ఒకసారి కాలు చూడండి ఎంత వాసిపోయిందో. కాలు వాసిన తర్వాత ఒక వన్ అవర్కి ఐస్ పెట్టమన్నారు. ఐస్ కూడా పెడుతూనే ఉన్నాం. ఐస్ ఎంత ఎక్కువ పెడుతుంటే అది వాపు అనేది గుంజేస్తుంది అని చెప్పేసి అన్నారు. అందుకే ఐస్ పెడుతూనే ఉన్నాను. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఒకసారి రెండుసార్లు ఇట్లా ఇట్లా జస్ట్ టచ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ టచ్ చేసిన నొప్పికి ఏడుస్తుందేమో, ఆ ఏడుపు చూడలేకపోతున్నాము. అలా డే అంతా నేను ఇంకా చూసుకున్న తర్వాత నైట్ అయ్యేసరికి ఇంకా మా వారికి ఇచ్చేసాను. ఇంకా నా వల్ల కావట్లేదు. మార్నింగ్ నుంచి అలా ఎత్తుకొని తిప్పేసరికి బ్యాక్ నొప్పి వచ్చేస్తుంది.
ఇప్పుడు నేను పడుకుంటే నువ్వు చూసుకుంటున్నావా?
ఒకసారి నా కళ్ళు చూడండి ఎలా అయిపోయిందో. మా వారు రాగానే మా వారికి ఇచ్చేసాను. మనం యూజువల్గా అయితే ఫీవర్ వస్తే పారాసిటమాల్ వేస్తాం కదా చిన్నపిల్లలకు కూడా అంతే.
మా ఆయన రాగానే నాకు రెస్ట్ దొరికింది.
కానీ ఇక్కడ మాత్రం వేరేది సిరప్ ఇచ్చారు. అది పెయిన్కి పనిచేస్తుంది, ఫీవర్కి కూడా పనిచేస్తుంది అని చెప్పేసి అన్నారని ఇంకా అదే వేసాను అనమాట. ఫైవ్ డ్రాప్స్ వేయమన్నారు. ఫైవ్ డ్రాప్స్ వేసేసరికి దాంట్లో కొంచెం మత్తు ఉంటుందేమో తెలీదు. ఆ సిరప్ వేసి ఆ సిరప్ పవర్ అయితే ఎంతసేపు ఉంటుందో అంతసేపు అయితే మత్తుగా పడుకుంటుంది. మధ్య మధ్యలో లేస్తుంది. సిక్స్ అవర్స్ గ్యాప్లో ఫైవ్ డ్రాప్స్ లాగా వేయమన్నారు. కానీ ఆ డ్రాప్స్ వేసినప్పుడు కూడా అసలు తాగట్లేదు, ఏడుస్తుంది, ఫేస్ అంతా ఒకలాగా పెట్టేస్తుంది. ఇంకా డే అంతా నేను చూసుకున్నాను కాబట్టి నైట్.
నైట్ అంతా మా వారు చూసుకుంటారులే అని అనుకున్నాను, కానీ కొంచెం మిడ్ నైట్ అయ్యేసరికి ఫుల్ ఏడుస్తుంది, కాలు బాగా నొప్పి వచ్చింది అనుకుంటా. ఇంకా నేను వెంటనే తీసేసుకొని కాలు కదలకుండా గట్టిగా పట్టుకొని ఇంకా ఊపుతూనే ఉన్నాను. ఊపినంతసేపు పడుకుంటుంది. ఆ కాలు ఊపడం ఆగేసిన తర్వాత మళ్ళీ లేచి ఏడుస్తుంది అనమాట. ఆ ఏడుపు చూసే కన్నా నైట్ అంతా ఇలా పట్టుకొని ఉండడం బెటర్ అని అనిపించింది. ఇంకా మార్నింగ్ లేచి చూసేసరికి కొంచెం ఫీవర్ తగ్గినట్టు అనిపించింది అని చెప్పి బాడీ మొత్తం తుడుస్తున్నాను తడిగుడ్డ పెట్టి. ఈ ఒక్కరోజు కూడా స్నానం అయిపోతే కొంచెం బెటర్గా ఫీల్ అవుతాను. ఒకసారి నా కళ్ళు చూడండి ఎంత లోపలికి వెళ్ళిపోయిందో. నిన్న పొద్దున ఫేస్ వాష్ చేస్తే మళ్ళీ ఈ రోజు పొద్దున వరకు కూడా నేను ఫేస్ మీద వాటర్ డ్రాప్ అనేది కూడా వేయలేదు. పిల్లలకి ఏదన్నా అయితే అసలు తల్లికి అసలు పొద్దే గడవదు కదా, వాళ్ళకి ఎలా తగ్గిద్ది అని వాళ్ళ మీద ధ్యాస అంతా ఉంటుంది కదా. అసలు ఈ టీకాలు ఎందుకు వేపియాలా, వేపిపోతే బాగుండు అనిపిస్తుంది, కానీ వేపియాలి తప్పదు. ఇది ఈ వీడియో మీకు నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొడితే నోటిఫికేషన్ వస్తుంది.